అంటే మేము ఐదుగురం మీద అయితే మంచి ప్రైస్ అయితే దొరికింది మాకు. సో మేమైతే వెళ్తున్నాము. ఇప్పుడు మేము అంజునా బీచ్ లో ఉంటున్నాము. అంజునా కాడి నుంచి బాగా బీచ్ వరకు అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు వరకు మీరు చూశారు, నేనైతే లోపల దాకా వెళ్ళి వచ్చాను. సో బాగుంది. ఇప్పుడైతే మనం బోట్లో అయితే వెళ్తాము. సో ఆ విజువల్స్ కూడా చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. రైట్, తెచ్చుకుందాం పద. అభి ఆయా బోట్ ఆయా క్యా వచ్చిందంట, మళ్ళీ వద్దాం రా. బోట్ వచ్చిందంట. సో గాయ్స్ వచ్చింది, బోట్ అయితే వచ్చింది. మనం వెళ్తున్నాము బోట్కి. బోట్ అయితే వచ్చింది. సో చూడండి, ఇదే అనమాట మన బోటు. యా జాక్ బోట్, నేను ఇందాకలే చూపించా కదా మీకు. సో ఇప్పుడైతే వెళ్తున్నాము ఎక్కడానికి.
एक ही रे,
నైస్ షేరింగ్, ఎక్కువ ఎక్కువ ఎక్కువ.
शेयरिंग भी लो, नो प्रॉब्लम।
సో ఎక్కాలి మనం, బోట్ అయితే ఎక్కాలి. ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా. మళ్ళీ అల్లర్లు వస్తాయి. బాయ్ ఏకండి, పకడో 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 పకడో.
उनको पानी नीचे जाता है, नहीं जाएगा।
టీకే చూస్తే మేమైతే బోట్ ఎక్కేసి ఉన్నాం అనమాట. చూస్తే ఇది బోటు, మేము ఐదుగురు ఉన్నాం. ఎక్కుతున్నాడు మా వాడు, పైకి కిందకి ఉంటున్నాము. బాయ్ టైం దేఖలో 20 మినిట్ అన్నా నాకు. ఏడి
टाइमिंग से नहीं होता है, बागा घुमा के लेके आता है,
ఎంత టైం లాగ్తా?
वो बागा दिखा के आता है भाई।
बागा बीच पूरा 20-25 मिनट बोला उनको बोलो।
25 minutes easy से रहना.
नहीं होता भैया।
कितना दे रहा था?
बागा बीच जाएगा, रिटर्न आएगा। टाइमिंग नहीं मालूम मेरे को, टाइमिंग नहीं मालूम।
कितना टाइम में? कितना टाइम में? ठीक है, अभी पैसे भी नहीं दिए हम लोग. వీలైతే ఫస్ట్
वीडियो निकालते बोला।
आपको मैं रुकाएगा, आपको फोटो वीडियो लेना है, बागा बीच पे रुकाएगा, ले लो, फिर उधर से रिटर्न आता है।
ఇలా చెప్పారు. So okay okay done.
टाइमिंग का नहीं रहता है,
Okay okay guys,
बीच भी बोला।
अभी भी कैंसिल कर सकता है।
ఇప్పుడైతే వెళ్తున్నాము. చూస్తున్నారు మీరు.
అన్నా సెల్లు నీకాడనే ఉందే? సెల్లు నీది
గట్టిగా పట్టుకోవాలి, లేదంటే మామూలుగా ఉండదు అనమాట. చాలా స్పీడ్ మీద తీసుకెళ్తారు.
అయ్యా, సెల్లు జాగ్రత్త అయ్యా నువ్వు.
ఇంకా ఎట్టో ఇది ఉంది కాబట్టి ఓకే, లేదంటే ఏం లేదు.
మనోడు
చూడండి, ఆల్రెడీ మేమైతే లోపలికి వచ్చేసాము. అదిగో అలలు చూడండి, ఎంత పెద్ద అలలు వస్తున్నాయో. బోర్డు కూడా పైకి ఎగురుతుంది.
పోల్ పోతున్నాయి, పోల్ పోతాయి భయ్యా, పోల్
ఫోన్లు పోతాయన్నా.
చూస్తే పైకి అయితే వచ్చాయన్నమాట నీళ్లు కూడా.
భయ్యా, భయ్యా పోల్ డ్యామేజ్, వాటర్ పానీ ఆతా. ఫోన్స్
ఫోన్ భయ్యా.
బాబు.
ఏం కాదు, స్టార్ట్ కానీ పోద్ది, ఏం కాదు అది. మా వాళ్ళు చూస్తే ఐదుగురికి భయం అవుతుంది అనమాట. అలా వస్తుంది పెద్దది, అదిగో అలా.
బయట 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 బయట
बैठ उधर ऊपर, हीरोगिरी दिखा रहा है, आराम से बैठो ना सीट पे।
హీరోగిరి చూస్తే గాయస్ అయితే వెళ్తున్నాం మేము. అసలు బోట్ అయితే పైకి లేస్తుంది అనమాట. అలాగే అల్ట్రా వైడ్ మీద అయితే తీస్తున్నా నేను. మాకంటే లైఫ్ జాకెట్స్ ఉన్నాయి కాబట్టి ఓకే, ఎంత లోపల పోయినా మనం అయితే ఉండగలము. నా ఫోన్ అయితే iPhone 16 Plus ఉన్నా పోయినా నాకైతే సంబంధం లేదు. చూడండి. సో గైస్, నా జీవితంలో ఫస్ట్ టైం నేను ఇంత లోపలికి రావడం, సముద్రంలోకి అయితే ఇప్పుడు వరకు రాలేదన్నమాట. చూసే సీయింగ్ కూడా సన్సెట్ ఒక రేంజ్ లో ఉంది. YouTuber YouTube channel, YouTube channel. చూసే లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. సో లొకేషన్ అయితే చాలా బాగుంది, అటు ఇటు అవుతుంది చూసారు కదా. సో అసలు ఎక్స్పీరియన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలా, ఎందుకంటే నేను ఇప్పుడు వరకు సముద్రంలో కూడా రాలేదు. మా వాడైతే నవ్వుతుండ అనమాట, బోర్డు నడుపుతా నవ్వుతా నాకే చూసి నవ్వుతున్నాడు. ఈడు జంగేటట్టుండు మమ్మల్ని నీళ్ళల్లో, సముద్రంలో జంగేటట్టుండు.
ना स्मॉल अंजुना बीच, इधर शिवा वाली एंड करली से इधर बीच क्लब है, बीच क्लब, रेड क्लब है, रेव पार्टीज होता है, रेव पार्टीज इधर इधर सामने उधर।
అదిగో బీచ్ అంట, రెడ్ క్లబ్. ఓకే, కిదర్ కిదర్ 31st को रेव पार्टी होता उधर, rave party every day rave party.
हाँ, 31st में every day rave party. Yes, Shiva valley and Curlies, small Anjuna,
Okay, हम लोग इस बार आते आज शाम में होता ना rave party.
every day.
Okay done bro. So ఇదిగో ఇప్పుడే మీరు విన్నారు కదా, రేవ్ పార్టీ జరిగిద్దంట అక్కడ. ఈ రోజు సాయంత్రం అయితే రేవ్ పార్టీని కూడా కవర్ చేద్దాం. రేవ్ పార్టీ అంటే తెలుసు కదా, ఏముండవు, అన్ని ఇప్పుకొని ఉంటారు. మా వాళ్ళకైతే భయాలు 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 ఉచ్చలు పడుతున్నాయి అనమాట.
ना देखो इधर स्विमिंग कर रहे हैं, स्विमिंग भी कर सकते हैं आप,
కనకైతే స్విమ్మింగ్ బి కర్ సక్తే. మా వాళ్ళకైతే దమ్ము లేదు ఎవరికి.
नो प्रॉब्लम, लाइफ जैकेट
లైఫ్ జాకెట్ ఉండి ఏం ప్రాబ్లం లేదు, కావాలంటే దిగొచ్చు, ఈత కూడా కొట్టొచ్చు అంటున్నాడు. నేనైతే కొడదామని ఆలోచిస్తున్నాను, మరి చూస్తా, చూసి ఓకే అనిపిస్తే లైఫ్ జాకెట్ తో నేను ఈత కొడతా.
ఫోన్ అయితే చాలా గట్టిగా పట్టుకున్నా. ఫోన్ ఎప్పుడు ఎక్కడ ఎలా పోతుందో అర్థం కావట్లేదు. మా వాడు ధైర్యంతో ఫోన్ తీసి వీడియో అలా తీస్తున్నాడు. आगे बैठ सकता हूँ ना, आगे आगे बैठ सकता हूँ ना, जाके आगे बैठ सकता हूँ जाके. अरे अरे वीडियो का ना भाई, अच्छा आता उधर వీడియో నాకు కానా
आगे नहीं, आगे खाली है।
ఖాళీ. ఆ ముందు కూర్చుందామని నేను అడుగుతుంటే ముందు కూర్చోకూడదంట, ఖాళీ ఉండాలంట. ఇదంతా సైట్ సీయింగ్ అనమాట. చేప. ఓ my God, ఓ
ना ये बीच दिख रहा है सामने छोटा वाला, एक प्राइवेट रशियन आइलैंड है, इसमें संडे संडे रशियन पार्टी होता है।
అదే.
कल होगा Sunday, कल पार्टी हुआ इधर, ओनली Sunday party होता है, रशियन पार्टी।
Okay okay, Sunday Sunday Russian party. ओके, आज भी होता है?
Indians not allowed.
हाँ नहीं नहीं, ओनली संडे।
आज नहीं होता ना, 31st को होता, 31st को होता, ఓన్లీ సండే. ठीक है, हम जाके मालूम करते. ఇక్కడ చూస్తున్నారు కదా, అదైతే రష్యన్స్ వాళ్ళది. సో అక్కడ రష్యన్స్ అయితే ఎక్కువ మంది ఉంటారంట. ఓన్లీ సండే సండే అయితే జరుగుతాయి అంటున్నారు.
ऊपर बिल्डिंग दिख रहा है, बिल्डिंग ऊपर चर्च है, चर्च चर्च।
చూసుకుంటే ఇది చర్చ్ అంట, చర్చ్ బాగా కట్టారు. సో చర్చ్ కావచ్చు, ఇదిగో బీచెస్ అయితే మనకి నెక్స్ట్ లెవెల్ బీచెస్ కూడా ఉన్నాయి. నేను ఫోన్ చాలా డేర్ చేసి ఫోన్ పట్టుకున్నాను. చూడండి, ఇది బాగా బీచ్ అనమాట. సో బాగా బీచ్ కి రోడ్ పై నుంచి ఎవరైనా వెళ్తారు, కానీ మేము మాత్రం ఇలా పడవలో వెళ్తాం. అది బావోడు నవ్వుతున్నాడు, గోల చేసినా ఏం చేసినా నవ్వుతూనే ఉన్నాడు. చూడండి ఇక్కడైతే చాలా బోట్స్ అయితే ఉన్నాయి మనం చూసుకుంటే. ఇవన్నీ షిప్పింగ్ బోట్స్, I think చేపలు పట్టుకునే వాళ్ళు అనుకుంటా వీళ్ళందరూ. ఇప్పుడైతే వేటకు పోయి వస్తున్నారు. మీరు చూసుకుంటే లోపల పారాగ్లైడింగ్ కూడా జరుగుతుంది. ఇక్కడైతే తిరుగుతున్నాం మనం. ఏ బాగా బీచ్ ఏ భాయ్?
हाँ, ये क्या सामने लिखा है, नहीं दिख रहा है क्या?
బాగా బాగా బీచ్.
వही है బాగా బీచ్ कहाँ लिखे है?
ये देखो बड़ा करके लिखा है।
ఇది नहीं देखा था उधर मैं. అదిగో బాగా బీచ్ అంట ఇది. మా వాడు చెప్పినట్టు బాగా బీచ్కి అయితే తెచ్చిండు. గట్టిగా ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు తెచ్చిండు అనుకుంటా. 10 నిమిషాలు అవుతుంది. ఏదైనా యూట్యూబ్ ఛానల్ కదా ఖచ్చితంగా అయితే. సో మాకైతే ప్రాపర్ రెస్పెక్ట్, ప్రాపర్గా మా డబ్బులకి అయితే న్యాయం జరుగుతుంది అని అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరిగిందో, దిగినప్పుడు నేను మాట్లాడతా డబ్బులకి న్యాయం జరిగిందా లేదా అనేసి. సో ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ చాలా స్లో చేశాడు అనమాట బాగా బీచ్ కాడ.
ఎంజాయ్.
ఫోటో సెషన్
తీయనా?
ले लो, अभी रुका हूँ मैं इधर, इधर 5 मिनट्स रुकेगा, फोटो लेना है ले लो, फिर
సింగిల్ ఫోటో ఒకటి సెల్ఫీ.
5 మినిట్స్ అంటే ఈడ ఆగిద్ది, ఫోటో తీసుకోవాలంటే తీసుకోండి అంటున్నాడు.
रिटर्न जाएंगे।
మా వాళ్ళు ఫోటో తీసుకోవడానికి అయితే రెడీ అయిపోతున్నాడు.
అదే ఫోటో నికాలో భయ్యా.
ఆ ఫోటో మా వాళ్ళు అయితే ఫోటో దిగుతారంట. ఓకే డన్.
ఒకరికొకరు వేస్తే బ్యాలెన్స్ ఉంటది. అవునా? ఒకరైతే
ఓకే మా వాళ్ళకైతే ఫోటోలు తీసారు చూసారు కదా. Okay done.
Okay దా ఇంకో ఫోటో తీయండి.
ఇంకా వెళ్ళండి ఎవరు. బ్యాలెన్స్గా నిలబడుతున్నాం మేమైతే. ఎగ్జాక్ట్ బాగా బీచ్ దగ్గర సముద్రం మధ్యలో నిలబడైతే ఉన్నాము.
జై మనలో లేదు ఎంజాయ్, ఆడ పడిపోతాయేమో అని అవుతుంది.
చూడు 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 చూడు.
ఎంజాయ్ అని మాటలేదు.
Okay okay done.
Okay.
నువ్వు దిగవా భాష ఫోటో?
ఓకే నువ్వు దిగువా?
నేను ఎందుకు దిగనా?
అందరు దిగండి.
వెళ్ళు మరి.
గోవా సీఎం ఏంటారండి.
సో చూసుకుంటే ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉన్నాం మనం.
రండి. ఏ అందరికి ఒక గ్రూప్ ఫోటో తీయన్నా
ఆయన దిగితే అందరం గ్రూప్లోనే ఉంటాం ఇంకా.
యా.
అంతేనా?
కానీ నిలబడు భాష, మా భాషకి పో భయము. చూడండి అట్లా నిలబడుతున్నాడు.
ఏ కిత్నా రహతా భయ్యా డెప్త్ ఇద్దరు ఏ కార్నర్ సే?
చూడండి ఇటు చూడండి, ఇద్దరు కరెక్ట్ ఫ్రేమ్ ఉంది.
ఫుల్ రావట్లేదు. ఓకే వస్తుందా?
Okay okay done.
నీకు ఓకే ఇస్మే.
చాలా ఫోటోలు తీశాను అందరికీ. ఓకే, ఏనా ఫోటోల సెక్షన్ వరకు అయిపోయింది అని అనుకుంటున్నాము. మా వాడైతే చూస్తూనే ఉండు, ఏంట్రా మీరు మాట్లాడేది నాకేం అర్థం కావట్లేదు అనేసి. మాట్లాడదాం మా వాడితో కూడా, ఏమంటాడో చూద్దాం. చూడండి, ఇవన్నీ షిప్పింగ్ హార్బర్స్. వీళ్ళందరూ చేపలు లైక్ అదే చేపలు పట్టడానికి పోతారు లోపలికి. ఇక్కడైతే ఆపుకుంటారు అనమాట. ఇక్కడ ఎందుకంటే ఇది గోవా కాబట్టి బోట్లో అక్కడ ఆపుకోవడానికి ఉండదు అనేసి వాళ్ళు సముద్రం మధ్యలో అయితే ఆపుకుంటున్నారు. సో గైస్,
అన్నా నువ్వు ఫోటో తీయలేదా?
ఇది దీని గురించి మా ఊరితో ఒకసారి కదిలిద్దాం, ఏమంటాడు భయ్యా. తెలుగు ఆత ఆపుకో, తెలుగు నా ఆత తెలుగు అయితే రాదంట మావాడికి. క్యా నామ్ హై భయ్యా ఆప్కా?
आशीष।
ఆశీష్. బోట్ అయితే చాలా బాగా నడుపుతున్నాడు. ఇంకా కొంచెం మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని అడుగుతున్నాను. ఇస్తాడో ఇవ్వడో అడగండి.
వెనకెళ్ళి
భయ్యా my క్యా బోల్ రూ మేరా ఆడియన్స్ को अभी तक भैया बहुत अच्छा थ्रिलिंग एक्सपीरियंस दिए थे, इससे और हम चाहिए, देते नहीं देते बोलो बोल के बोल रहे।
देंगे ना भाई, क्यों नहीं देगा, और अच्छा मजा दिलाएगा।
हाँ देंगे बोल के बोल रहे।
देखो
దేखेంగే. ఇంకా ఇప్పుడు వచ్చింది అమ్మ అయితే పోయేది అమ్మ మొగుడు అంటున్నాడు అనమాట. చూద్దాం అసలు ఏం జరిగిద్దో. పోయేటప్పుడు పోతామో లేదంటే లోపలికి పోతామో. పోతే వస్తే యూట్యూబ్లో వీడియో వచ్చిద్ది, లేదు అంటే అంతా వస్తాం, వీడియో పోద్ది, ఫోన్ పోద్ది, అంతే పోద్ది. బోర్డు కూడా ఆపేశాడు అనమాట. సో అమ్మ జా జా కాడతాం.
बोलो, इधर से अभी रिटर्न जाता, आपको और आगे जाना है तो पूरा टीटोस लासोलास उधर से पूरा और आगे जाएगा।
ఓకే.
कलंगुट बीच, कलंगुट बीच से मिडिल से जाएगा, पैरासेलिंग हो रहा है उधर जाएगा, उधर से पूरा मिडिल से होते हुए आपको रिटर्न लेके जाएगा।
ఓకే.
उसका एक्स्ट्रा चार्ज आएगा, विद स्विमिंग मिलेगा आपको, 10-15 मिनट स्विमिंग देगा, पर हेड 500 रुपीज आएगा।
ఆహా, స్విమ్మింగ్ దేగా పర్ హెడ్ 500 రూపీస్.
और 4 किलोमीटर इनसाइड जाएगा with middle sea with 15 minute swimming.
ఏమంటారు చెప్పండి మా వాళ్ళకి. ఇప్పుడు మాట్లాడమనండి, మరి చూస్తాం. ఏంది
ఏదో అడిగాడు చెప్పా.
వద్దంట మా వాళ్ళు అయితే ఊపిలో లేరు, ఇప్పుడే డబ్బులకి ఎక్కువైంది. భయ్ అవి నాకు కుछ भी చలో పిచ్చే చలో.
మళ్ళీ అక్కడ ఈచ్ వన్
ఏంది మళ్ళీ ఆడికి పోయిన తర్వాత నువ్వు ఎవర్రా చెప్పమంది అంటారా నన్ను?
అట్లా కాదు, ఇప్పుడు అక్కడ మళ్ళీ ఈచ్ వన్ 500.
ఈచ్ వన్ 500, 1000 1000 పడిద్ది నెత్తికి. ఏంటి
भाई और हाफ एन आवर आगे जाएगा, समझ रहा है मेरा बात?
ఓయ్ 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 సమజాత.
टाइमिंग सोच रहा है, उसमें 2 राउंड मेरा 15 मिनट का राउंड होता है, 2 राउंड हो जाएगा। आपको अगर नहीं लेके जाएगा तो मेरा 2 राउंड होता है भाई वो टाइम में।
దో రౌండ్ అవుతాయి. అది మనం తీసుకోపోతే 2 రౌండ్లు అయితే ఉంటాయి అన్నమాట.
समझ रहे आपको? आप इंजॉय आप करेगा भाई, मैं नहीं करेगा, इंजॉय तो आप ही करेंगे।
ఓ ఓకే. अभी नको लो चलो,
ओनली स्विमिंग करेगा 300 आएगा।
कुछ भी नहीं हमारे पास पैसे नहीं भाई, बजट प्लानिंग है। 10,000 में गोवा कैसा आना बोल के दिखा रहा हूँ मैं।
Next time
చూశారు కదా, 10,000లో బడ్జెట్ నేను అయితే ప్లాన్ చేశాను. మనోడు ఇక్కడే 1000 రూపాయలు చేస్తున్నాడు. 1000 అయితే చాలా కష్టము. సో అందుకే ఇప్పుడైతే తీసుకోవట్లేదు, మళ్ళీ మేము వెనక్కి వెళ్తున్నాము. ఇలాంటివి ఉంటాయి, ఇలాంటివి అయితే ఉంటాయి అన్నమాట.
ओनली राउंड ले लो, ओनली 1000 रुपीज राउंड। राउंड लेना, एक्स्ट्रा राउंड 1000 रुपीज आएगा, 200 पर हेड।
సో అందుకనేసి ఇదంతా ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి మధ్యలో ఆపి ఇవన్నీ చెప్తున్నారు. అందుకనైతే ఇదే దీన్నే అంటారు అనమాట. ఇవన్నీ మనం బయటికి వెళ్ళాక మాట్లాడదాం, ఇప్పుడైతే చూసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడైతే నాకు నిజంగా చాలా భయం అవుతుంది, ఎందుకంటే మేమైతే ఇప్పుడు తీసుకోలేదు కదా, కోపంతో దెంగుతాడేమో లోపలని చాలా అయితే భయం అవుతుంది. కానీ తెలియదు లోపల పోయేదాకా. సరే చూద్దాం ఏమైద్దో ఎలా అయిద్దో అనేసి. సో సముద్రం మధ్యలో అయితే ఉన్నాము మనం. 20 నిమిషాల వీడియో, ఇది ఒకటే ఒక వీడియో అవుతుంది. సరే ఓకే, ఈ ఒక్కటే ఒక వీడియో అయినా ఓకే. అలలు చూసుకోవచ్చు, లోపలికి అలలు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద అలలు. నాకు తెలిసి ఇక్కడ చాలా లోతు కూడా ఉంటది. ఇక్కడ కావాలంటే మనం దూకి స్విమ్మింగ్ కూడా చేయొచ్చు. కాకపోతే దానికి ఎక్స్ట్రా చార్జెస్ అవుతాయి, ఆ డబ్బులు మా దగ్గర లేవు. ఓకే మనం అయితే చేయమన్నమాట. అందుకే చూసుకుంటే అయిపోయింది గాయ్స్. ఇంకా నాకు తెలిసి ఇక తీసుకెళ్తుండు, దగ్గరలో ఉన్నాం మేము. ఇంకొక 5-6 నిమిషాల్లో అయితే డైరెక్ట్గా మేము దిగిపోతాము. ఇప్పటికి వీడియో చాలా లెంత్ అయింది. మీరు ఇప్పుడు చూసుకుంటే వీడియో నేను స్టార్టింగ్ కానీ నుంచి ఎండింగ్ వరకు ఎంత చేశానో చూడండి, మీకే అర్థమవుతుంది.
పారాగ్లైడింగ్ అయితే అవుతుంది ఆడ.
अच्छा, स्विमिंग कर रहा था, बोले तो स्विमिंग करना है इधर बोट के पास।
अभी पैसा नहीं भाई, पैसा नहीं अभी हमारे पास, इसलिए नहीं तो
ओनली स्विमिंग का 200 देगा पर हेड।
नहीं नहीं अभी कुछ भी नहीं भाई. ఇప్పుడు చూడండి లాస్ట్కి 200 అయినా ఇవ్వండి, ఓ ఆడదాకా తీసుకెళ్తున్నా అంటున్నాడు. కానీ మా దగ్గర డబ్బులు అయితే లేవు. ఇప్పటికే మాకు దూలు తీరిపోయింది. ఓకే, not bad. Salt కూడా వచ్చింది, మీరు చూసుకోవచ్చు. సో సముద్రంలో ఈత కొట్టేసి మాకైతే సాల్ట్ కూడా వచ్చింది. మా వాళ్ళు ఎంజాయ్ చేసే సీన్ లేదు, ఏం లేదు, మా వాళ్ళకి ఏం తెలియదు అనమాట. ఓకే, ఇక ఏం లేదు, చేసేది ఏం లేదు. బడ్జెట్ లో తిరగాలంటే ఈ మాత్రం అవుతుంది.
అది కాదు, స్విమ్మింగ్ ఏమన్నా చేద్దామా? స్విమ్మింగ్
सर, आपको स्विमिंग नहीं आता है तो भी ये लाइफ जैकेट से फ्लोट रहता है, डूबता नहीं है।
ఆ.
ये लाइफ जैकेट है ना, इससे ऊपर रहता है।
స్విమ్మింగ్ రాకపోయినా లైఫ్ జాకెట్ ఉంది కదా, దిగండి, పోతే పోతున్నా మడలోది అంటున్నాడు. కాకపోతే దానికి ఎగస్ట్రా డబ్బులు అడుగుతున్నాడు అనమాట. ఆ ఎగస్ట్రా డబ్బులు మా దగ్గర లేవు, ఎందుకంటే ఇది బడ్జెట్ ట్రిప్ కాబట్టి. అందుకే అన్ని మూసుకొని దొరికిన కాడ చూసుకొని వెళ్ళిపోదాం. అయిపోయింది. సో మొత్తానికి అయితే అయిపోయింది అనమాట.
స్విమ్మింగ్ చేస్తారా?
తిప్పుతున్నాడు రౌండ్గా.
1000 रुपए सबका।
సో మొత్తానికి తిప్పుతున్నాడు, మొత్తాన్ని అందరినీ లోపలే తిప్పుతున్నాడు అనమాట. మా వాళ్ళు మళ్ళీ ఆలోచిస్తున్నారు, అందరికి కలిపి 1000 రూపాయలు ఇవ్వండి అనేసి. సో మా వాళ్ళు ఈయన్నే కూడుతున్నారు అనమాట.
एक ही आदमी करेगा।
సో అందుకనేసి ఇప్పుడు డబ్బులు లేవు గాయ్స్ మన దగ్గర. డబ్బులు చూసుకొని చాలా ఏదైనా, ఆ డబ్బులు లేకుండా మనం బడ్జెట్ మీద ఇంకా చాలా చేయాలి కదా. స్కూబా డైవింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాను నేను, చూద్దాం మరి.
అది. సో గైస్ మొత్తానికి అయితే వచ్చేసాము. దిగాల ఇప్పుడు ఫాస్ట్గా దిగేసామన్నమాట. చూడండి ఇదే బోటు. మళ్ళీ ఎక్కడైతే ఉన్నామో ఉదయం ఆడి దాకా అయితే వచ్చేసాం బోట్ చూసుకొని. సో మీరు ఇప్పుడు వీడియో రికార్డింగ్ చూసేసి, నేను పోయేటప్పుడు వీడియో రికార్డ్ చేశాను. ఇప్పటికి 23 మినిట్స్ అయితే అవుతుంది. సో అరౌండ్ 20 మినిట్స్ అయితే లోపల తిప్పారని అనుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, ఇలాంటి జరిగితే ఆడికి పోయిన తర్వాత ఇంకా ఎగస్ట్రా మనీ అడగడానికి అయితే వీళ్ళు చూసుకుంటారు. సో అలాంటివి మీరు చేయమాకండి, ఎందుకంటే మీరు ఒక ప్లానింగ్ ఒక పర్పస్తో ఉన్నప్పుడు అదే ప్లానింగ్తో అయితే అలానే కంటిన్యూ. అది ఈ వీడియో ఇక్కడితో ఇది అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.